బెల్లంపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి 20వ వార్డు ఆపిల్ గుర్తు రాజ్యలక్ష్మి అభ్యర్థిగా ప్రచారం ప్రభంజనంలో సాగుతుంది. వార్డులోని పలు బస్తీలో ఆమె నిర్వహించిన పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. అడుగడుగునా మహిళలు హారతులు పట్టి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆమె ప్రచారం గెలుపు దిశగా దూసుకుపోతుంది. ఈ సందర్భంగా వార్డు సమగ్ర అభివృద్ధి కోసం 10 సూత్రాలతో కూడిన తన ప్రత్యేక ప్రణాళికను ఆమె ఓటర్ల ముందుకు తీసుకొచ్చారు. వార్డు రూపురేఖలు మార్చే లక్ష్యంతో రాజ్యలక్ష్మి పలు కీలక హామీలిచ్చారు. వార్డులో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు వీధుల్లో చెత్తాచెదారం లేకుండా శాశ్వత పారిశుద్ధ్య పరిష్కారం చూపుతామని తెలిపారు.
నమస్తే, నేను సుంకరి రాజలక్ష్మిని 20వ వార్డు నుంచి కౌన్సిలర్గా ఇండిపెండెంట్గా నేను పోటీ చేయగలిగినాను. నా అందున నేను గత 20 సంవత్సరాల నుంచి మద్దతిస్తూ వచ్చిన కౌన్సిలర్లకు నాకు ఎలాంటి సహకారం లేదు. ఒక కాలువలు తీసుడు లేదు, నల్లలు లేవు, సింగరేణి నల్లలు లేవు, మిషన్ భగీరథ పంపులు లేవు, మాకు కరెంటు లేదు. మేము ఎన్నో సహకారాలకు మేము అన్ని మద్దతులు ఇచ్చినా కూడా మాకు ఎలాంటి సహకారం ఇస్తలేరు. ఓట్లున్న రోజే మేమంటాను. ఇందిరమ్మ ఇండ్లు గత 2026, 2006లో మాకు ఇందిరమ్మ ఇండ్లు వస్తే అవిటి టాపు కూడా లేదు. చాలామంది ఇండ్లు లేకుండా కిరాయిలకు పోయి బతుకుతాను. మాకు ఏ సహకారం లేదని నేను ముందడుగేసిన. నా ప్రజల కోసం, నేను నా మహిళల కోసం 20వ వార్డును, 20వ వార్డులో ఒక్క కాలువ కూడా తీసిన మానవులు లేరు. నేను మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చి కూడా నేను పర్మిషన్ అడిగిన మనుషులను పంపమన్నా కూడా మమ్మల్ని పట్టించుకోలే. ఈరోజు మేము ఉన్నాము అని మాకు మేమే తెలియాలి అనేసి నేను ఒక మహిళగా మీ దగ్గరికి వచ్చాను. నన్ను ఓటేసి అందరూ ఐకమత్యంగా నన్ను గెలిపించాలని నేను ఒక మహిళగా మీ ముందుకు వస్తున్నా. మీకు ఏ సహకారమైనా నేను అందిస్తా. ఏ నైటు పగలు రాత్రి అనకుండా నేను మీ అందరి కోసం నేను వచ్చి మీకు ఏ సహకారమైనా సహాయమైనా నేను చేయగలుగుతా. మనకు అవసరమైన వ్యక్తి ఏంటి అంటే వాటర్ లేదు, ఒకటి కాలువలు తీసుడు లేదు, ఒక శుభ్రత అనేది మన 20వ వార్డులోనే లేదు. అన్ని వార్డులు మంచిగానే ఉంటున్నాయి, ఒక 20వ వార్డే అంత దరిద్రంగా ఉన్నది. దానికోసం నేను ఎంటర్ అయినా 20 సంవత్సరాలు నేను మద్దతు ఇచ్చుకుంటూ వచ్చిన కౌన్సిలర్ నాకు ఇప్పుడు నేనే వస్తున్నా, ఖచ్చితంగా నేనే వచ్చి నేనే గెలవాలి, నాకు మీరు అందరు సహకరించాలనేసి నేను ఈ 20వ వార్డు నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నా.
యాపిల్.
నేను గెలిచినాక మీకు కూడా కాలువలు సాఫ్ చేపిస్తా, నేను పెన్షన్లు ఇప్పిస్తా, రోడ్లు మంచిగా చేపిస్తా. ఈ ఇందిరమ్మ ఇండ్లకు పట్టాలు లేవు, ఇంటి నంబర్లు లేవు, మీకు గిఫ్ట్ ఇచ్చినామంటారు, మాకు ఇంటి నంబర్లు కూడా ఇస్తలేరు. ఏ పట్టాలు ఇప్పిస్తా, నేను పెన్షన్ల కాడికి వస్తా, దేనికి కానీ మీకు మద్దతు ఇచ్చి మీ ముందు నేను ఉంటా, ఒక తల్లిగా ఉంటా, ఒక చెల్లెగా ఉంటా, మీ అక్కగా ఉంటా, అన్నిటికీ నేను సహకరిస్తా.
ఆపిల్ గుర్తు భారీ.
ఓటేయాలని
ఇప్పుడు చెప్పండి.
యాపిల్ గుర్తుకు ఓటేసి బాజీ మెరట్ తోటి నన్ను గెలిపించాలని.